హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈత కల్లు ఈత చెట్టు నుంచి ఎలా వస్తుంది అనేది ఒకసారి చూద్దామండి. ముందుగా మన ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you. అయితే మనం ఈరోజు ఈత కల్లు ఈత చెట్టు నుంచి ఎలా వస్తుందో ఒకసారి చూద్దాము. అలాగే ఈత కల్లు ఫేవరెట్ అయిన వాళ్ళు మన కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసుకోవచ్చు, ఇది ఈత చెట్టు అండి. అయితే మనకి ఈత కల్లు ఇలా ఫస్ట్ ఈత చెట్టుకి హోల్స్ పెడతారండి, పైన ఇలా హోల్స్ పెడతారు. అయితే మనకి ఇది లెఫ్ట్ సైడ్ ఈ రెండు హోల్స్ కనపడుతున్నాయి కదా, ఈ లెఫ్ట్ సైడ్ హోల్లో చూడండి ఒకసారి, ఆ వైట్ వైట్గా కనిపిస్తుంది కదా, ఆల్రెడీ అందులో ఊరిందండి. అంటే ఇట్లా డ్రాప్స్ డ్రాప్స్ లెక్క వస్తుందండి, రా వచ్చి వచ్చి అలా అయ్యింది. అయితే ఇగో కింద మనకు డ్రాప్స్ డ్రాప్స్ పడడం కనపడుతుంది కదా, అక్కడ లొట్టి పెడతారండి. లొట్టి అంటే కుండ పెడతారు. ఆ కుండలో పడి పడి అంత మనకు కళ్ళు వస్తుందండి. అయితే ఇది ఇందులో నీరా నీరా కూడా వస్తుందండి. ఈత చెట్టు నుంచి నీరా కూడా వస్తుంది. అది ఒకసారి లోపల చూసుకున్నట్టయితే అక్కడ మీకు కనపడుతుంది కదా ఎలా ఊరుతుందో, ఎలా డ్రాప్స్ డ్రాప్స్ వస్తుందో. సేమ్ అండి. ఈ నీరా అంటే మనకి నార్మల్గా డే బై డే ఇది చేస్తారండి, డైలీ అవ్వదు. డే బై డే మనకు కుండ పెట్టి ఫ్రెష్గా ఈ వైట్ అంతా క్లీన్ చేస్తే నీరా వస్తుందండి. ఈ వైట్ అంతా క్లీన్ చేయకపోతే అది కళ్ళు అవుతుందండి. నీరా అంటే ఏ ఎలా ఉంటుంది అంటే ఒకసారి చూద్దాము. ఈ కుండలో వచ్చేసి నీరా అండి. నీరా నీరా అంటే అది స్వీట్గా షుగర్ వాటర్ తాగినట్టే ఉంటుందండి. హెల్త్కు చాలా మంచిది. ఇంకో ఇదే అండి నీరా బాటిల్. చూసుకున్నట్టయితే మీకు ఇది లైట్గా స్వీట్ వాటర్ లాగానే ఉంటుందండి, చాలా బాగుంటుంది హెల్త్కి. మనకు ఇక ఇది నీరా అక్కడ వైట్ది క్లీన్ చేయకపోతే మనకు కళ్ళు వస్తుందండి. ఈత కళ్ళు ఈత కళ్ళు చాలా స్వీట్గా ఉంటుంది. ఇది ఎప్పుడు పడితే అప్పుడు రాదండి, సమ్మర్లో ఎక్కువ వస్తుంది. నార్మల్గా డే టైంలో ఎక్కువ డ్రాప్స్ రావండి, నైట్ టైంలో మాత్రం చాలా డ్రాప్స్ వస్తాయి. ఈ వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి. Thank.